ఈ ప్రయాణంలో మనం చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన వ్యక్తి James Clerk Maxwell. ఈయన గురించి చాలా మందికి తెలియదు, కానీ ఈయన లేకపోతే మన ఆధునిక ప్రపంచమే లేదు. పద్దెనిమిదవ శతాబ్దం Newton అయితే, ఇరవైవ శతాబ్దం ఐన్స్టీన్ అయితే, పంతొమ్మిదవ శతాబ్దం ఖచ్చితంగా మ్యాక్స్వెల్దే. మ్యాక్స్వెల్ తల్లి తన చిన్నప్పటి నుండి ఆయనకు look at God through nature అని నేర్పించేది. అనగా ప్రకృతి నుండి దేవుణ్ణి చూడాలని ఆయన తల్లి చెప్పేది. ఆయనకు చిన్నప్పటి నుండే బైబిల్ మెమరైజేషన్ వచ్చు. ఎనిమిదేళ్ల వయసులోనే బైబిల్లోని అతిపెద్ద అధ్యాయమైన నూట పంతొమ్మిదవ కీర్తనను మొత్తం చెప్పగలిగేవాడు అంటారు. ఆయన కనుగొన్న సమీకరణాలు మ్యాక్స్వెల్స్ ఈక్వేషన్స్ మన ప్రపంచాన్ని మార్చేశాయి. రేడియో వేవ్స్ కనుగొన్నది అవే, కాంతి వేగాన్ని ఊహించింది అవే. మనం చూసే కలర్ టీవీ, విమానాలు, మనం వాడే రేడియో అన్నీ ఆయన పని మీదే ఆధారపడి ఉన్నాయి. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీకి స్ఫూర్తినిచ్చింది కూడా ఆయన ఈక్వేషన్సే. చివరిగా Albert Einstein ఆయన మ్యాక్స్వెల్ను ఎంతగా ఇష్టపడేవారంటే తన గదిలో మ్యాక్స్వెల్ ఫోటోను పెట్టుకునేవారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో రాబర్ట్ బ్రౌన్ అనే బొటానిస్ట్ పాలెన్ గ్రెయిన్స్ క్రమం లేకుండా నీటిలో ముందుకు వెనక్కి కదులుతున్నట్లు అతను గమనించాడు. దానికి కారణం ఏంటో ఎవరికీ తెలియదు. అయితే ఐన్స్టీన్ ఆ పుప్పొడి రేణువులను కంటికి కనిపించని నీటి అణువులు ఢీకొట్టడం వల్లే అవి అలా కదులుతున్నాయని గణిత శాస్త్రపరంగా నిరూపించారు. దీంతో అణువుల ఉనికిపై భౌతిక శాస్త్రవేత్తలకు పూర్తి నమ్మకం కలిగింది. అణువులను గురించిన ఈ అద్భుత ప్రయాణంలో దేవుని యందు విశ్వాసం ఉంచిన ఎందరో శాస్త్రవేత్తలు దేవుని సృష్టిలోని క్రమాన్ని మనకు చూపించారు. కానీ ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ అణువుల భవిష్యత్ ఏంటి? ఈ విశ్వం ఎలా అంతమవుతుంది? సెక్యులర్ సైంటిస్టులు ఏమంటారంటే ఈ విశ్వం చివరికి according to the second law of thermodynamics, ఉష్ణగతిక శాస్త్రం యొక్క రెండవ నియమం ప్రకారం చల్లబడి నిర్జీవంగా మరణిస్తుందని, Heat Death. కానీ బైబిల్ అది చల్లగా చనిపోదు, ఈ విశ్వం మునుపెప్పుడూ చూడని భయంకరమైన అణు విస్ఫోటనంతో అంతమవుతుందని. రెండవ పేతురు మూడవ అధ్యాయము పదవ వచనంలో అపోస్తులుడైన పేతురు గారు ఇలా రాశారు: అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములును కాలిపోవును. ఇది ఈ విశ్వం యొక్క అంతం, మానవ చరిత్ర యొక్క అంతం, సమస్తం యొక్క అంతం.